మన దగ్గర తయారయ్యే నేతి సున్నుండల గురించి మనం మాట్లాడుకోబోతున్నాం.
నమస్తే, నేను Jyothi. Welcome to J R Foods and Pickles.
ఈ విధంగా మనం వెన్నపూస కూడా మన దగ్గరే తయారు చేసుకుంటామండి. మన జేఆర్ డైరీ ఫామ్ నుంచి వచ్చే పాల నుంచి మనం ఈ వెన్నపూసను తీస్తాము. అలాగే మనం తీసుకునే మినపప్పు గురించి మాట్లాడుకుంటే మినువులు కూడా మంచిగా ఆర్గానిక్గా పండించే రైతుల దగ్గర నుంచే మేము తీసుకుంటామండి. ఇవి వచ్చేసి మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవడం, వాటిని రవ్వగా మన నోటికి బాగా రుచి తగిలే విధంగా రవ్వగా మనం మిక్సీ చేసుకోవడం. అలాగే మనం దీంట్లో వాడే బెల్లం కూడా మంచి ఆర్గానిక్ సర్టిఫైడ్ బెల్లం మాత్రమే వాడతామండి. Pure taste and pure healthy నేతి సున్నుండలు మాత్రమే మన జేఆర్ ఫుడ్స్లో దొరుకుతాయి. మన దగ్గర తయారయ్యే వెన్నపూస నుంచే ఎప్పుడు అవసరమైతే అప్పుడు సున్నుండలు తయారు చేసే ముందు మాత్రమే ఏ రోజు ఆ రోజు నెయ్యి తాజాగా మనం కాచి తయారు చేయడం జరుగుతుంది. చూడొచ్చు మీరు. ఆ విధంగా తీసుకున్న నెయ్యితోటి మాత్రమే మన దగ్గర సున్నుండలు తయారవుతాయి. అందుకే ఎంత స్పెషల్ టేస్ట్ ఉంటుంది. అలాగే ఆ ఫ్లేవర్ మీ దాకా వచ్చే వరకు కూడా తాజాగా నిలబడుతుంది. చాలా రుచిగా చాలా ఆరోగ్యకరంగా ఈ సున్నుండలు చేసి మీ వరకు పంపిస్తాము.
సైజ్ ఇస్తాము, ఇంకా పెద్ద సైజ్ కూడా కస్టమైజ్ చేసి ఇస్తాము. మీ ఇంట్లో ఫంక్షన్స్కైనా కూడా మీ పిల్లలు తినడానికి స్నాక్ బాక్స్లోకి అట్లాగే రకరకాలుగా మనం ఈ స్వీట్ ఐటెంని ట్రై చేయొచ్చు. కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి through website or WhatsApp. Thank you.